News Andhra. నాణ్యమైన విద్యను అందించేందుకు కాలేజీల నిర్వహణ శ్రీ విద్యా సాయి కాలేజీల డైరెక్టర్ వెల్లడి. నాణ్యమైన విద్యను అందించాలనే లక్ష్యంతో ధర్మాజిగూడెం శ్రీ ప్రతిభా సాయి జూనియర్ కళాశాల నిర్వహిస్తున్నామని పాఠశాలల డైరెక్టర్ సుజాత కుమారి పేర్కొన్నారు. కాలేజీల నిర్వహణపై నిర్వహించిన సమీక్షలో ఆమె తమ అభిప్రాయాలను వెల్లడించారు. గ్రామీణ ప్రాంతాల్లోని చదివే ఇంటర్ విద్యార్థులు దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఈ కళాశాలలో అన్ని సదుపాయాలు కల్పించినట్లు వివరించారు. ఆర్ట్స్, సైన్స్ సబ్జెక్టులను బోధించేందుకు నిష్ణాతులైన అధ్యాపకులను నియమించామని తెలిపారు. బాలికల కోసం ప్రత్యేకంగా శ్రీ ప్రతిభా కాలేజీని ఏర్పాటు చేశామని, కాలేజీ నిర్వహణకు గ్రామ ప్రజలు, తల్లిదండ్రులు, ధర్మాజిగూడెం పెద్దల సహకారం తీసుకుంటున్నామని తెలిపారు. విద్యార్థులు క్రమశిక్షణగా ఉండేందుకు ప్రణాళికాబద్ధమైన చర్యలు తీసుకుంటామని, నాణ్యమైన విద్యను అందించడంలో, క్రమశిక్షణలో జిల్లాలోనే తమ కాలేజీలు ముందుండాలన్నదే తమ లక్ష్యమని తెలిపారు.